హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం కొండపైన ఉన్న శిఖరానికి వెళ్తున్నాం. మొత్తం చెట్లు, అడవి, కొండలు మొత్తం చూసుకుంటూ పోతా ఉన్నాం. చాలా బ్యూటిఫుల్గా ఉంది. శ్రీశైల దేవస్థానం వెల్కమ్స్ you అని చెప్తుంది నంది. చూడండి, ఇక్కడికి ఎంట్రీ అవగానే ఇక్కడ కోతులు ఉన్నాయి. ఈ కోతి మీదకి వస్తుంది. ఇక్కడ వరుసగా కోతులు ఉన్నాయి. ఈ పైన కోతి ఉంది, ఇటు సైడ్ ఒక కోతి ఉంది. వరుసగా శిఖరానికి వెళ్ళేటప్పుడు మొత్తం కొండపై దాకా కోతులు ఉన్నాయి. ఇక్కడ కోతి చూడండి, ఇక్కడ చూడండి కోతి, ఆ బుడ్డ పిల్ల కోతి చూడండి ఎంత ముద్దుగా ఉంది. బుడ్డ కోతి చాలా బాగుంది. శిఖరం కొండపైకి ఎక్కేటప్పుడు ఇక్కడ వరుసగా షాపులు ఉన్నాయి. పూజకు సంబంధించినవి, ఆయుర్వేదిక్ మందులు కూడా ఉన్నాయి ఇక్కడ. శిఖరం కొండ ఎక్కడానికి ఇరవై రూపాయలు టికెట్ తీసుకున్నారు. ఇంతకుముందు వచ్చినప్పుడు పది రూపాయల టికెట్, ఇప్పుడు పది రూపాయలు పెంచారు. టికెట్ ఇరవై రూపాయలు ఇప్పుడు. జనాలు ఫుల్గా వచ్చారు రష్గా. ఇది చూడండి, లొకేషన్ చూడండి ఒకసారి. ఆ కొండలు, చెట్లు చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఇక్కడ చూడండి, పైన ట్యాంక్ మాదిరిగా ఉంది, పైకి ఎక్కచ్చు అనుకుంటా. ఇక్కడ క్యూ ఉంది చూడండి ఒకసారి. జనాలు ఫుల్గా ఉన్నారు, రష్. ఇంకా పైగా స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కాబట్టి సమ్మర్ హాలిడేస్ అయిపోయాయి. జనాలు ఫుల్గా వచ్చారు అసలు. దాదాపు నలభై నిమిషాలు పట్టచ్చు సమయం. ఇక్కడ చూడండి, ఇటు సైడు వెనక కొండలు, చెట్లు, ఆ వ్యూ బాగుంది, చాలా బాగుంది. చీకటి పడుతుంది ఉండే కొంది. ఇప్పటికే చాలా సమయం అయిపోయింది. ఇక్కడ చూడండి శివలింగం ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఆ శూలం చూడండి, చాలా బాగుంది. వ్యూ చాలా బాగుంది ఇక్కడ నుంచి. ఇక్కడ బైనాక్యులర్ గ్లాస్తో శ్రీశైలం శిఖరం చూడొచ్చు. సపరేట్ టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. బైనాక్యులర్ గ్లాస్తో చూడాలంటే మళ్ళీ సపరేట్ పది రూపాయలు ఇవ్వాలి.
క్లియర్గా కానొస్తుంది ఈ గ్లాస్లో నుంచి. అసలు చూడండి, వెనకాల శ్రీశైలం మొత్తం కానొస్తుంది. చాలా చీకటి అయిందండి ఇప్పటికే. ఇప్పటికొచ్చాం పైకి, వెనక సిటీ మొత్తం కానొస్తుంది. వ్యూ చాలా బాగుంది చూడండి. అసలు ఈ శివలింగానికి లైట్లు వేస్తే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది, కానీ లైట్లు వేయలేదు. ఇప్పుడు వచ్చామండి పైకి. అసలు ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ఎంతో సమయం కేటాయించి వెయిటింగ్ చేసి ఈ సిటీ మొత్తం కానొస్తుంది ఇక్కడ ఈ శిఖరం నుంచి. ఎంతో భక్తితో విశ్వాసంతో చూస్తేనే ఆ శిఖరం అగుపడుతుందని నా ఉద్దేశం. మీలో ఎంతమంది ఇక్కడ నుంచి శిఖరాన్ని చూసారో కింద కామెంట్ చేయండి. ఇక్కడ భక్తులు బాగా రద్దీగా ఉండడంతో దాదాపు గంటన్నర సమయం పట్టింది ఇక్కడే. చూడండి అసలు వచ్చినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. చీకటి అయిపోయింది. ఇక్కడ కూడా జనాలు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ అయిపోతే కానీ మేము వెళ్ళి చూడాలి. ఈ శివలింగానికి వెనక మేఘాలు, కొండలు, వెనక సిటీ మొత్తం వ్యూ చాలా బాగుంది. శివలింగం చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ ఎక్సలెంట్గా ఉంది. అసలు లైట్లు వేసింటే ఇంకా బాగుండేదని నా ఉద్దేశం, కానీ వేయలేదు. చాలా బాగుందండి అసలు. నైట్ వ్యూ ఇలా ఉంటుంది అన్నమాట శ్రీశైలం. ఈ శిఖర దర్శనం చేసుకుంటే మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. అలాగే పునర్జన్మ ఉండదని కూడా నమ్ముతారు. నాకైతే శిఖరం కనిపించింది. మీలో ఇక్కడ నుంచి ఎంతమంది శిఖరం కానొచ్చిందో కింద కామెంట్ చేయండి. చాలా సమయం పట్టింది జనాలు రద్దీ ఉండడంతో, కానీ వ్యూ ఎక్సలెంట్గా ఉంది, చాలా బ్యూటిఫుల్. సిటీ చూద్దాం ఒకసారి ఇక్కడ నుంచి. ఇలా ఉంటుంది నైట్ పూట శిఖరం పై నుంచి మొత్తం Srisailam. Friends, please subscribe and share. Thank you so much.